భక్తులందరూ హరే కృష్ణ. కార్తీక మాసంలో ఈరోజు ఆరవ రోజు శ్రీ కార్తీక మాసం యొక్క మహాత్మ్యం గురించి చెప్పుకుంటున్నాను. శ్రీ పద్మపురాణం నుండి ఒక శ్లోకం, స్కందపురాణం నుండి ఒక శ్లోకం, ఇంకొక శ్లోకం శ్రీ హరిభక్తి విలాసం నుండి చెప్పుకుంటాం. ఎలా అత్యంత దుర్లభమైనది ఈ మానవ శరీరం, అలాగే అత్యంత దుర్లభమైనది కార్తీక మాసం. ఒకసారి అనుకోవచ్చు, సరే స్వామి మనుష్య శరీరం లభించింది, కార్తీక మాసం సంవత్సరానికి ఒకసారి వస్తుంది, దుర్లభం అని ఎలా అంటారు? భగవంతుని ప్రాప్తికై ప్రయత్నించే వారికి ఈ మానవ శరీరం దుర్లభం. తత్రాపి దుర్లభం. ఈ దుర్లభమైన మానవ శరీరం కంటే కూడా ఇంకా దుర్లభం కార్తీక మాసం వ్రతంలో, కార్తీక మాసంలో వ్రతం చేయడం. అత్యంత ప్రియమైనది కార్తీక మాసం భగవంతుడికి. ఎందుకంటే ఈ కార్తీక మాసానికి అధిష్టాత్రి దేవత శ్రీమతి రాధారాణి కాబట్టి. సరే, పద్మపురాణం నుండి ఒక శ్లోకం. తతః ప్రియతమ విష్ణు రాధికా గోపికాసు చ కార్తీకే పూజనీయా చ శ్రీ దామోదర సన్నిధౌ. గోపికలు చాలామంది ఉన్నారు. అందులో శ్రీమతి రాధారాణి శిరోమణి, ముకుటమణి. కృష్ణుడికి గోపికలంటే ప్రియము, కానీ ఆ గోపికలలో శ్రీమతి రాధారాణి అంటే కృష్ణుడికి అత్యంత ప్రియము. అందుకే ఇక్కడ తతః ప్రియతమో విష్ణు, విష్ణు అంటే కృష్ణుడికి ప్రియతమ, ప్రియ ప్రియతమ, ఇంకా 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 అధికమైన ప్రియము శ్రీమతి రాధారాణి. ఎందుకంటే ఎందుకు శ్రీమతి రాధారాణి ఎంతగా కృష్ణుణ్ణి భక్తి చేస్తుంది, పెద్ద పెద్ద ఆచార్యులు, గొప్ప గొప్ప ఆచార్యులు కూడా శ్రీమతి రాధారాణి యొక్క చరణాలని అనుసరిస్తారు కృష్ణుణ్ణి సంతృప్తిపరచడానికి. కృష్ణ భక్తి చేయడానికి గొప్ప గొప్ప ఆచార్యులు, గొప్ప గొప్ప మహాత్ములు కూడా శ్రీమతి రాధారాణి యొక్క పదచిహ్నాలలో నడవడానికి ఇష్టపడతారు. శ్రీమతి రాధారాణి యొక్క అనుగత్యంలో కృష్ణుణ్ణి ఆనందపరచటం ఇదే సరైన పద్ధతి. అందుకే కార్తీకే పూజనీయ శ్రీ దామోదర సన్నిధో, శ్రీమతి రాధారాణిని దామోదరుని యొక్క సన్నిధిలో అంటే రాధా దామోదరుల్ని పూజించాలి. కేవలం దామోదరుని కాదు, రాధా దామోదరుని ఇద్దరిని పూజించాలి. శక్తి శక్తివంతుడిని ఇద్దరిని పూజించాలి.
ఇక స్కంద పురాణంలో శ్రీకృష్ణదాస వర్యోయం శ్రీ గోవర్ధన భూధర శుక్ల ప్రతిపద ప్రాతః కార్తీకే కార్తికేచ్యుత వైష్ణవా. శ్రీకృష్ణదాసవర్యం, ఎంతమంది శ్రీకృష్ణుని యొక్క దాసులున్నారు, ఆ దాసులలో దాసులలో ఉత్తముడు, అగ్రగణ్యుడు, గొప్పవాడు గోవర్ధనుడు గిరి. కనుక ఈ కార్తీక మాసంలోనే ఇరవై ఒకటో తేదీ దీపావళి, ఆ తర్వాత రోజు అంటే ఇరవై రెండో తేదీ గోవర్ధన ఉత్సవం. వైష్ణవులకి అత్యంత ప్రియమైనది ఈ గోవర్ధన ఉత్సవం. కనుక ఈ కార్తీక మాసంలోనే మనము రాధా దామోదరుని సహితం గోవర్ధనగిరిని కూడా పూజించాలి. శ్రీకృష్ణ దాస వర్యోయం, ఎంతమంది శ్రీకృష్ణుని యొక్క దాసులు ఉన్నారు, అందులో గొప్ప శ్రేష్ఠుడు, శ్రేష్టమైన దాసుడు గోవర్ధనగిరి. అందుకే గోపికలు కూడా హరిదాస వర్యో అంటారు గోవర్ధనగిరిని. భగవంతుని దాసులు చాలామంది ఉన్నారు, ఆ దాసులలో ఉత్తముడు, శ్రేష్ఠుడు గోవర్ధనగిరి. కనుక ఈ కార్తీక మాసంలో రాధా దామోదరుడు సహితం గోవర్ధనగిరిని కూడా పూజించాలి. ఇక హరిభక్తి విలాసంలో ఒక శ్లోకం, దామోదరాష్టకం నామ స్తోత్రం దామోదర అర్చనం నిత్యం దామోదర కర్షి పఠేత్ సత్యవ్రత ఉదితం. శ్రీ సత్యవ్రత ముని అనే గొప్ప మహాముని ఆయన రచించారు ఈ దామోదర అష్టకం, ఎనిమిది శ్లోకాలతో కూడిన ఈ అష్టకం. కనుక ఈ కార్తీక మాసంలో ఎవరైతే భగవద్భక్తి చేస్తున్నారు, కార్తీక మాస వ్రతం చేస్తున్నారు, దీపారాధన చేస్తున్నారు, తులసిని ఆరాధిస్తున్నారు, వారు తప్పకుండా దామోదర అష్టకాన్ని చదువుతూ శ్రీ రాధా దామోదరుణ్ణి దీపారాధన చేయాలి. కనుక ఇది నియమం. సత్యవ్రత ముని చాలా అద్భుతంగా రాశారు దామోదర అష్టకం. మనము ఒక్కొక్క శ్లోకం మనం ఈ మాస మాసంలోనే మనం చెప్పుకుంటాం. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.